ఈ దిన వాక్య ధ్యానాంశంలో చాలా ప్రాముఖ్యమైన విషయం, లెంటు కాల సీజన్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు పాప విమోచన కొరకు మరణించడం అనేది అగత్యమా, తప్పనిసరా, దానికి ఏమైనా ప్రత్యేక మార్గం ఉందా అన్నది జరుగుతున్నటువంటి వాక్య సందేశంలో రోజువారు వింటూ ఉన్నారు. ఈ దినం ఒక ప్రత్యేకమైన అంశం ద్వారా ఈ యొక్క విషయాన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ విధంగా తన నోటి ద్వారా తన మాటలతో ఏ విధంగా మనకు తెలియజేశారో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన మరణానికి అప్పగించినటువంటి పిలాతు దగ్గర ఒక డిస్కషన్ జరిగినప్పుడు, ఒక సంభాషణ జరిగినప్పుడు ఆ సంభాషణలో ఒక ప్రత్యేకమైన అంశాన్ని ప్రస్తావిస్తారు. అది పిలాతుకును ప్రభువారికి మధ్య జరిగిన సంభాషణ. పిలాతు ఆ ప్రశ్న రేకెత్తిస్తారు కానీ దానికి సమాధానం కోసం ఎదురు చూడాల. అది ఒకసారి యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో పదిహేడు నుంచి పద్దెనిమిదో వచనం చదువుకుంటే ఇలాగ వ్రాయబడింది. యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని అంటూ మాట్లాడే సందర్భం మనం జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చెబుతున్నారంటే, నేను సత్యమును గూర్చి ప్రకటించుటకు లేదా సాక్ష్యం ఇచ్చుటకు పుట్టి తిని అందుకోసం వచ్చి తిని అంటారు. మనకు సంఘంలో తెలిసిన సహజమైన సంగతి ఏమంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు మన లోక పాపముల కొరకై విమోచన కొరకై ఆయన వచ్చారు అన్న విషయమే మనకు తెలుసు. కానీ స్వయంగా ప్రభువారు చెప్పే మాట ఏంటంటే, నేను ఓ సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను వచ్చాను, అందుకోసం పుట్టాను అంటారు. ఆ సత్యం అనగా ఏమిటి అని పిలాతు గారు అడిగినప్పుడు దానికోసం సమాధానం ఎదురు చూడలేదు. అందువల్ల ప్రభువారు కూడా ఏం చెప్పలేదు. ఇక్కడ మనకు ప్రశ్న ఏంటంటే, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు అందుకోసం పుట్టాను, అందుకోసం వచ్చాను అనే మాట అనే దానికి సత్యం అంటే ఏంటి, అసలు దేని గురించి ప్రత్యేకించి ప్రభు ప్రభువారు ఈ మాట అంటున్నారు అని చూస్తే, సత్యమును గురించిన మాట మనం పదిహేడు అధ్యాయం యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో ప్రభువారి ఒక మాట అంటారు. సత్యము అంటే పదిహేడు అధ్యాయము పదిహేడు వచనంలో నీ వాక్యమే సత్యము అంటే నీ మాటే సత్యము. దీనికి ఇంకా క్లియర్గా మనం చదువుకోవాలంటే యోహాను సువార్త పది ఒకటో అధ్యాయము ఒకటో వచనం ఒకసారి మనం దృష్టి కేంద్రీకరించినప్పుడు అందులో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే వాక్యమే దేవుడై ఉండెను. ఈ వాక్యము పద్నాలుగు వచనం చూసుకున్నప్పుడు, ఒకటో అధ్యాయం యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం చూసినప్పుడు ఈ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా శరీరధారి అయి మన మధ్య నివసించెను అంటారు. అంటే ఇక్కడ సత్యము అంటే దేవుని మాటే సత్యము. ఆ దేవుని మాట ఎవరంటే ఆది నుంచి ఉన్నటువంటి వాక్యమే స్వరము. ఆ స్వరము ఈ రోజుల్లో మనకు శరీరధారిగా మన మధ్య నివసించింది, అంటే శరీర ఆకారం ధరించింది అని చెబుతారు. ఇదే సత్యం అంటారు. ఈ సత్యంలో ఆయన ఏం తెలియజేస్తున్నారు అంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ఆయన మనకు లోకానికి చాటిస్తున్నారు. దాన్ని చూసినప్పుడు యోహాను ఒకటి పద్దెనిమిదిలో ఎవడను ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. ఎవడను ఎప్పుడైనా దేవుని చూడలేదు, తండ్రి అద్ రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయన బయలుపరిచెను అంటారు. ఎవరునూ ఎప్పుడూ దేవుని చూడలేదు, కానీ చూసిన ఒకే ఒక్క వ్యక్తి ఈ లోకానికి సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరు అంటే ఆయన రొమ్మున అనుకున్నటువంటి ఉన్నటువంటి అద్వితీయ కుమారుడు అంటే తానే. తాను స్వయంగా తండ్రిని చూశాను, ఆ చూసిన తండ్రికి నేను సాక్షిని. పరలోకములో ఉన్న తండ్రికి భూమి మీద ప్రత్యక్షమైన సాక్షి ఎవరంటే నేనే. ఎవరు కూడా భూమి మీద తండ్రిని ఎరుగరు, వారిని ఎవరు చూడటానికి అవకాశం లేదు. కానీ చూసినటువంటి మొట్టమొదటి వ్యక్తిని, ప్రత్యక్షమైన వ్యక్తిని నేనే నేనే వచ్చి ఈ లోకానికి సాక్ష్యం ఇస్తున్నాను. ఇదే నా సాక్ష్యము, ఇదే నా సత్యం అంటారు. కనుక ఇక్కడ మనం దీనిలో గమనించేటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, పరలోకమున తండ్రి ఉన్నాడు అని చెప్పటానికి భూమి మీద ఉన్న ఒకే ఒక సాక్షి యేసుక్రీస్తు వారైతే, ఆయన స్వయంగా చూడటమే కాదు, ప్రత్యక్షంగా అనుభవంలోకి టచ్ చేసి, అంటే స్వయంగా ఆనుకుని శరీరంలో స్పృశించి తెలుసుకున్నటువంటి విషయం నేను మీకు తెలియజేస్తాను అంటారు. ఇదే బైబుల్ అందరూ కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం. బైబిల్ ప్రతి ఒక్కరు కూడా చెప్పేది ఏమంటే సాక్ష్యము. ఏ సాక్ష్యము? తాము విన్నది, తాము కన్నది, తాము చూసింది, తాము స్పర్శించిన దాన్నే ప్రకటించామంటారు. బైబిల్లో అందరూ చెప్పేదంతా కూడా స్వయంగా సాక్ష్యమే. ఇక్కడ ఈ సాక్ష్యం ప్రభువా స్వచ్ఛంగా చెప్పే మాట ఏంటంటే, తండ్రిని చూసిన వారిని నేనే, నేను తప్ప మరొకరు లేరు. ఆయనను గురించి ఉన్నాడు, ఆయన పరలోకమందున్నాడు, ఆయన స్వభావం రీత్యా ఎరిగిన వాడిని నేనే, అక్కడి నుంచి నేను వచ్చాను.
కనుక నేనే ఆయనకు ప్రత్యక్షమైన సాక్షి. మరి భూమి మీద దేవునికి ఎవరు సాక్షి ఉంటారంటే ఒకే ఒక సాక్షి, ఆయన తప్ప ఇంక వేరే వేరే మార్గం లేదు. అందువల్ల నేను ఆ సాక్ష్యము అంటే దేవుడు ఉన్నాడు అని చెప్పడే సాక్ష్యం ఇవ్వటానికే భూమి మీదకి మొట్టమొదటిగా రావటం జరిగింది. దాన్ని లోకానికి చెప్పటానికే నేను ఈ లోకంలో పుట్టడం జరిగింది. కనుక ఈ రెండు విషయాలు, ఒకటి పరలోకపు తండ్రి ఉన్నాడనేటువంటి ఒక ప్రత్యక్షమైన అనుభవంలోకి మనం తీసుకురావటానికి, ఆయన కుమారుడు లోకానికి వచ్చి పనిచేస్తాడని చెప్పడానికి ప్రభువారు స్వయంగా చెప్పినటువంటి సాహసోపేతమైన నిర్ణయం చాలా గొప్ప విషయం. అందుకని యోహాను సువార్తలో పదహారు అధ్యాయంలో కూడా ఒక ప్రత్యేకమైన మాట ఆయన ఏమంటారంటే, నేను మీకు ఒక సత్యమును గురించి చెప్పబోతున్నాను అంటారు. ఏమిటో సత్యం? పదహారు అధ్యాయము ఏడవ వచనంలో, అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళనేలా ఆదరణకర్త మీ వద్దకు రాడు అంటారు. నేను వెళ్ళిపోవటం చాలా ప్రాముఖ్యం. భూమి మీద శరీరధారిగా జన్మించినటువంటి వ్యక్తి మూడు నాలుగు సంవత్సరాల తర్వాత నేను భూమి మీద నుంచి వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళపోవటం మంచిది కాదు, వెళ్ళి తీరటం వల్ల మీకు మేలు, దానివల్ల మీకు ప్రయోజనకరము అనేటి ఒక నిగూఢమైనటువంటి విషయాన్ని ప్రభువారు తన శిష్యులకు బోధిస్తున్నారు. మరి ఆయన వెళ్ళిపోతే మన పాప ప్రక్షాళన జరుగుతుందా అన్నప్పుడు ప్రక్షాళన ఎలా జరుగుతుంది? దేవుని గురించి సాక్ష్యము ఇచ్చినటువంటి తొలి వ్యక్తిగా యేసుప్రభువారు కనపడితే, మరి ఆ యేసుప్రభువారి పరిచర్యకు ప్రత్యక్షమైన సాక్షిగా మరి మనకు అపోస్తులు కనపడతారు. అపోస్తుల యొక్క ప్రత్యక్షమైన సాక్షిగా సంఘం కనపడుతుంది. కనుక ఇటు వరుసగా సాక్ష్య జీవితం కలిగి ఉన్నటువంటి వీరిలో ప్రభువారు రెండో కోణంలో మనకి ఏం చెబుతారంటే, నేను తండ్రికి ప్రత్యక్షమైన సాక్ష్యమే, అదే సందర్భంలో నాకు ప్రత్యక్షమైన సాక్షిగా ఉండటానికి శిష్యులతో పాటు ఆదరణకర్త కూడా మీ దగ్గరకు వస్తారు. అయితే ఆయన ఏం చెప్పకుండానే నేను చెప్పిందే మీకు చెబుతారు. అది ఈ సందర్భంలో నేను గమనించ మీరు గమనించవలసింది ఏంటంటే, ఈ కుమారుడికి దేవుడు ఒక ఆధిక్యత ఇచ్చాడు. తండ్రి దగ్గర నుంచి వచ్చిన వానికి మాత్రమే ఈ ఆధిక్యత ఇచ్చారు. ఏ ఆధిక్యత? యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండో వచనంలో ఒక మాట అంటారు, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామందును విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలవుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అంటారు. దేవుని పిల్లలవుటకు ఆయన అధిక అధికారం అనుగ్రహించెను అంటే పరలోకము నుండి వచ్చినటువంటి తండ్రి యొద్ద నుండి వచ్చినటువంటి కుమారునికి దేవుడు భూమి మీద ఇచ్చినటువంటి సర్వ అధికారం ఏంటంటే, ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారికి మాత్రమే దేవుని పిల్లలవుటకు అధికారం ఇచ్చే అధికారం ఆయనకి ఇచ్చాడు.